కరెంట్ ఛార్జీలు తగ్గించాలి, తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, హెచ్ఆర్ఏను పునరుద్ధరించాలి, ఆపిన హెచ్ఆర్ఏను పునరుద్ధరించాలి, ఆపిన హెచ్ఆర్ఏను పునరుద్ధరించాలి, జీతాలు వెంటనే చెల్లించాలి, బకాయి పడిన ఏడు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి, బకాయి పడిన ఏడు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి, నిలుపుదల చేసిన హెచ్ఆర్ఏని అన్ని పునరుద్ధరించాలి, నిలుపుదల చేసిన హెచ్ఆర్ఏని అన్ని.
ఇతర సమస్యలు అవ్వచ్చు, దీన్ని వెంటనే పరిష్కారం చేసాం శాశ్వతంగా అని చెప్పడం జరిగింది. కార్మికులంతా ఆశించారు, ఎందుకంటే స్థానిక పార్లమెంట్ సభ్యుడు అలాగే ఎమ్మెల్యే గారు వచ్చారు కాబట్టి ఫ్యూచర్ లో మన జీవితాలు బాగుపడతామని కార్మికులు భావించారు. కానీ దానికి భిన్నంగా జరుగుతుందండి. ఎందుకంటే గత ఆరు నెలలకు పైగా జీతాలు సకాలంలో చెల్లించకుండా గత సెప్టెంబర్లో రద్దు చేసినటువంటి హెచ్ఆర్ఏ పునరుద్ధరించలేదు. దాదాపు ప్రతి కార్మికుడు కూడా పన్నెండు వేలు, పదివేలు, ఎనిమిది వేలు నష్టపోతున్నాడు. టౌన్షిప్ లో అమాంతంగా ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి కరెంటు ఛార్జీలు అనేది ఎనిమిది రూపాయలు యూనిట్గా చేయడం జరిగింది. ఇది అన్యాయము, అక్రమం అని అందరూ అంటున్నప్పటికీ కూడా ఇది యాజమాన్యం పరిష్కారం చేయడం లేదు. యాజమాన్యం పరిష్కారం చేయని పక్షంలో వెంటనే స్థానిక శాసనసభ్యులు దీన్ని ఆలోచించాలి. ఎందుకంటే స్థానికంగా ఉన్నటువంటి మేమందరం కలిసి మీరు హామీ ఇచ్చిన మేరకు మిమ్మల్ని రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ గెలిపించాము. తద్వారా మీకు గౌరవప్రదమైనటువంటి ఓటింగ్ రావడము, తద్వారా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియామకం మేము గొప్పగా భావించాము. మీరు ఉన్నత విద్యావంతులని. కాబట్టి ఇలాంటి క్లిష్ట సమయంలో కార్మికుల తాలూకా కష్టాలు, కన్నీళ్ళు అనేవి చెప్పలేనటువంటి విషయం కాదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో వెంటనే స్థానిక శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు ఈ అంశాలను అడ్రస్ చేయాలి, పరిష్కారం చేయాలి. ఇది మీ మీద ఆధారపడి ఉంది, సమస్య మీ చేతుల్లో ఉంది, మీ మీద ఆధారపడి గవర్నమెంట్ సెంటర్లో ఉంది. కాబట్టి మీరేం చెప్తే అదే జరిగే అవకాశాలన్నీ మెండుగా ఉన్నాయన్న వాస్తవాన్ని ప్రజానీకానికి, మీకు, మాకు అందరు తెలుసు. కాబట్టి వెంటనే జోక్యం చేసుకుని కార్మికులకు న్యాయం చేయాల్సిందిగా కోరుతూ ఇప్పుడు steel plant employees union C I T U ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ you Ramaswamy గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా కష్టపడి పనిచేయడం ద్వారా రోజుకి ఆరు వేల ఎనిమిది వందల యాభై టన్నులు చేయవలసిన దగ్గర ఏడు వేల నాలుగు వందలు ఏడు వేల ఐదు వందల టన్నులు ఉత్పత్తి చేస్తా ఉన్నారు. అంటే వంద శాతాన్ని మించి నూట పది శాతం వరకు కూడా దుమ్ము ధూళి వేడి ప్రాంతాల్లో పనిచేస్తూ కార్మికులు పనిచేయడం జరుగుతా ఉంది, ఉత్పత్తి తీయడం జరుగుతా ఉంది. యాజమాన్యం చెప్తా ఉంది, గత మూడు నెలల నుంచి ఏదైతే మనం తీస్తున్నటువంటి ఉత్పత్తి వలన పన్నులు మినహాయించగా చూసినప్పుడు కంపెనీ లాభాల్లో వస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇంతటి లాభాలకి కారణమైనటువంటి ఇంత ఉత్పత్తి నూట పది శాతం ఉత్పత్తి చేస్తున్నటువంటి ఉద్యోగులకి జీతాలు ఇవ్వడంలో ఎందుకు యాజమాన్యం నిర్లక్ష్యంగా వహిస్తా ఉంది, ఎందుకు ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈరోజు పేపర్ స్టేట్మెంట్ చూస్తుంటే రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది, అప్పుల్లో ఉంది, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు చెల్లిస్తున్నామని చెప్పేసి chandrababu naidu గారు చెప్తా ఉన్నారు. మొన్న అసెంబ్లీలో ఉన్నటువంటి రాష్ట్ర శాసనసభ్యులకి మంత్రులకి జీతాలు పెంచారు. తర్వాత రోజు చూస్తే పార్లమెంట్ సభ్యులకి జీతాలు పెంచారు. అంటే దేశంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులకి జీతాలు పెంచారు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి అందరికీ జీతాలు పెంచారు. మరి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఏ అన్యాయం చేశారని చెప్పేసి జీతాలు పెంచడం లేదని చెప్పి అడుగుతున్నాం. జీతాలు పెంచమని అడగట్లేదు, ఉన్న జీతాలు సక్రమంగా ఇవ్వండి. గత ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదు. ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వకపోతే కార్మికులు ఉద్యోగులు ఏ విధంగా బతుకుతారన్నది కనీసం మీరు ఆలోచించడం లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి తక్షణమే కార్మికులందరికీ కూడా జీతాలు చెల్లించే విధంగా చర్యలు అనేవి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మీరైతే స్టీల్ మినిస్టర్ గారు ఏదైతే హామీ ఇచ్చారో పదిహేను రోజుల్లో జీతాలన్నీ చెల్లించేస్తాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లాభాలు బట్టి పట్టించేస్తాం, పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్యాకేజ్ ఇచ్చారు, దేశంలో నెంబర్ వన్ స్టీల్ ప్లాంట్ గా తయారు చేస్తున్నాం, ఏదైతే బకాయిలు కూడా చెల్లించేస్తామని చెప్పారు. తర్వాత మార్చి ముప్పై ఒకటిలోపు చెల్లించేస్తామని చెప్పి అన్నారు. డేట్లు ఈ విధంగా పొడిగించుకొని వెళ్ళిపోతా ఉన్నారు తప్ప జీతాల గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు స్టీల్ మినిస్టర్ గారిని అడుగుతా ఉన్నాం, అయ్యా మీరు చెప్పినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానాన్ని, మీరు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీని అమలు చేయండి తక్షణమే. కార్మికులకి ఇప్పటికే రెండు వందల ఐదు శాతం జీతాలు చెల్లించాలి, ఇంకా రెండు మూడు రోజులు పోతే మూడు వందల ఐదు శాతం అయిపోతా ఉంది. కాబట్టి జీతాలు లేకుండా ఏ విధంగా బతకాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా హెచ్ఆర్ఏకి సంబంధించి కోర్టులో కేసు ఉంది. హెచ్ఆర్ఏని మేము రద్దు చేయడం లేదు, హెచ్ఆర్ఏని ఓన్లీ డిఫర్ చేస్తున్నామని అన్నారు. లేబర్ కమిషన్ దగ్గర చర్చల్లో కూడా హెచ్ఆర్ఏ మేము పునరుద్ధరిస్తామని చెప్పి ఒప్పుకున్నారు. మరి ఎప్పుడు పునరుద్ధరిస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చినప్పుడు పునరుద్ధరించకుండా ఉత్పత్తి వంద శాతం దాటి నూట పది శాతం చేసినప్పుడు కూడా పునరుద్ధరించకపోతే ఇంకెప్పుడు పునరుద్ధరిస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా కరెంటు ఛార్జీలు తగ్గించాలని చెప్పి కోరాం. దేశంలో ఎక్కడా కూడా ఇండస్ట్రియల్ కరెంటుని డొమెస్టిక్ ఇచ్చి ఛార్జీలు వసూలు చేసిన పరిస్థితి అనేది లేదు. ఒక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉక్కు నగరంలో నిర్వసిస్తున్న కార్మికులు, ఉద్యోగులు మాత్రమే ఆ యొక్క అన్యాయానికి గురవుతా ఉన్నారు. పక్కనే ఉన్నటువంటి కూర్మపాలెం కానివ్వండి, గాజువాక కానివ్వండి, ఎక్కడ చూసినా సరే డొమెస్టిక్ ఛార్జీలు వసూలు చేస్తారు, మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు స్లాబుల రూపంలో. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్నందుకు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కష్టపడి పనిచేస్తున్నటువంటి కార్మికులు ఈ రోజు టౌన్షిప్ లో నిర్వహిస్తున్న నిర్వహిస్తున్నందుకు అన్యాయంగా ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు కరెంట్ ఛార్జీలు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది అత్యంత దుర్మార్గం. కాబట్టి దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి కోర్టులో కేసు వేయడం జరిగింది. కోర్టులో కేసు హీరింగ్ రాకుండా రోజు రోజుకి వాయిదాలు వాయిదాల మీద తీసుకొస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి గుర్తింపు యూనియన్ కూడా కలుగు చేసుకోవాలి. గుర్తింపు యూనియన్ యాజమాన్యంతో మాట్లాడాలి. కరెంటు పెంచి కరెంట్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి చర్చలకు వెళ్ళాలి. అలాగే పెంచిన ఏదైతే హెచ్ఆర్ఏ రద్దు చేశారో, హెచ్ఆర్ఏ ఏదైతే నిలుపుదల చేశారో, నిలుపుదల చేసింది హెచ్ఆర్ఏను పునరుద్ధరించాలని చెప్పేసి యాజమాన్యం చర్చించాలి. చర్చించిన యాజమాన్యం మాట వినకపోతే తప్పనిసరిగా ఆందోళన పోరాటాలు పిలుపువ్వండి. మేము సాధుగా సిద్ధంగా ఉన్నాం. మీ వెనకాలంటే కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు కార్మికులు తగ్గించేసి ఇష్టానుసారం ఉత్పత్తి కుదించేసి స్టీల్ ప్లాంట్ ఇబ్బంది పాలు చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ విధానాలు మార్చుకోవాలి. తక్షణమే ముప్పై ఒకటో తేదీ లోపు కార్మికులందరికీ బకాయి ఉన్న జీతాలన్నీ సక్రమంగా చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. హెచ్ఆర్ఏను పునరుద్ధరించాలని కోరుతా ఉన్నాం. ఎలక్ట్రిసిటీ బిల్ ఏదైతే ఉందో దాన్ని కూడా స్థాయికి తగ్గించాలని చెప్పేసి కోరుతూ జరుగుతున్న ఈ ధర్నాకి ఇచ్చేసి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేయడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమాల్లో కూడా మీరందరూ పాల్గొవాలని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను మిత్రులారా.
ఏదైతే టీఆర్ఎస్ పేరుతో కార్మికులను భయభ్రాంతులు చేసి బయటికి పంపించడం జరుగుతూ ఉంది. మరి ఏదైతే ఏదైతే కాంట్రాక్ట్ వర్కర్స్ ను కూడా ఈ రోజు అన్యాయంగా తీసివేయ తీసివేయడం జరుగుతుంది. మరి వీళ్ళు ఉన్న వాళ్ళనే తీసేస్తే మరి రేపు పొద్దున్న నిర్వాసితులు చాలా మంది ఎనిమిది వేల మంది ఉన్నారు. మరి వాళ్ళకి ఎక్కడి నుంచి న్యాయం జరుగుతుందని చెప్పేసి మనం ఈ ప్రభుత్వాన్ని, ఈ మేనేజ్మెంట్ ని మనం ప్రశ్నించాలి. మరి ఇలా చూసుకుంటూ పోతే ఏదైనా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో తాపీగా జరుగుతున్న ఉత్పత్తిని కానీ మ్యాన్ పవర్ ని కానీ కుదించేసి ఇది ఏం చేయాలనుకుంటున్నారో ఈ గవర్నమెంట్ కానీ పాలక వర్గాలు కానీ ఆలోచన చేయాలి. ఏదైతే కూటమి ప్రభుత్వం ఏదైతే మనకి ప్యాకేజ్ ఇచ్చిందో ఈ ప్యాకేజ్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి కార్మికులకి ఇచ్చినటువంటి ప్యాకేజ్ కాదు. ఏదైనా సరే ప్యాకేజ్ అనేది బ్యాంకుల కోసం ఇచ్చిన ప్యాకేజ్ తప్ప కార్మిక వర్గానికి కానీ కంపెనీ ఉత్పత్తి కానీ ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పి మనందరం కూడా తెలుసు. ఇలాంటి చర్యలకి సత్తు పలికి మేనేజ్మెంట్ ఏదైనా సరే ఆపిన జీతాలు కానివ్వండి, హెచ్ఆర్ఏ కానివ్వండి పునరుద్ధరించాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తూ ఈ ధర్నాకు వచ్చిన మీ అందరూ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సిఐటి ఆధ్వర్యంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకి గత ఏడు మాసాలుగా బకాయి పడ్డ జీతాలను వెంటనే చెల్లించాలని కోరుతూ, అలాగే గత ఏడు మాసాలుగా యాజమాన్యం డిఫర్ అయినటువంటి హౌస్ రెంట్ అలవెన్స్ వెంటనే చెల్లించాలని, అట్లాగే అర్ధ రూపాయి ఉన్నటువంటి కరెంట్ ఛార్జీల్ని పదహారు రెట్లు పెంచి కక్ష సాధింపు తీయడానికి సరైనది కాదని చెప్పి చెబుతూ ఇక్కడ ధర్నా జరుగుతూ ఉంది. ఈ ధర్నా సందర్భంగా మేము యాజమాన్యాన్ని అడుగుతా ఉన్నాం, నిన్ను హెచ్ఆర్ఏ అడిగినందుకు, ఎలక్ట్రిసిటీ కోసం అడిగినందుకు, జీతాల కోసం అడిగినందుకు, యాజమాన్యంలో జరుగుతున్న అవకతవకల్ని వేలెత్తి చూపినందుకు సిఐటి యూనియన్ మీద కక్షతో సాధింపు చర్యలు దిగుతా ఉన్నావు. ఇది సరైనది కాదు. నువ్వు సిఐటి మీద ఎంత కాలు దూవితే యాజమాన్యం దానికి సిద్ధంగా ఉన్నావు. ఈ కంపెనీని కాపాడుకోవటం, కార్మికుల్ని కాపాడుకోవటం ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా సిఐటి పనిచేస్తా ఉంది. నీ ఉడతూపులకు భయపడేది లేదు. నిన్న మిమ్మల్ని అందరినీ కూడా ప్రజల మధ్య భారత రాజ్యాంగాన్ని అనుసరించి కోర్టులో నిలబడతాం తప్ప నువ్వు బెదిరితే బెదిరిపోయి ఉద్యమాలు ఆపేస్తావనుకుంటే నీ అమాయకత్వం అని చెప్పేసి యాజమాన్యానికి హెచ్చరిక చేస్తా ఉన్నావు. టీవీల్లో మాట్లాడామట, మీడియాలో మాట్లాడామట, ఏడు మాసాల పాటు జీతాలు ఇవ్వకపోతే ఈ భారతదేశంలో పనిచేసే కార్మికుడిని ఒక్కడే నువ్వు చూపించగలవని అడుగుతా ఉన్నా. నువ్వు జీతం తీసుకోవడం లేదా? ఏడు మాసాలు జీతాలు ఇవ్వకుండా కూర్చుంటే గుర్తింపు నోరెప్పకుండా యాజమాన్యం దొరకలని చెప్పి చెప్తా ఉంది. సీఎండి గారు అపాయింట్మెంట్ లేదట. అపాయింట్మెంట్ లేకపోతే అడ్మిన్ బిల్డింగ్ లో దొరకడా సీఎండి గారు? అడ్మిన్ బిల్డింగ్ లో దొరకపోతే సీఎండీని ఎయిర్పోర్ట్ లో పట్టుకుందాం పదండి, దొరకరా? కానీ దొరకడం లేదు, అపాయింట్మెంట్ లేదని చెప్పి చెప్పి తిరిగితే మీ బాధ్యత అయిపోదు. యువ ఉద్యోగులు మరింత ఇబ్బందులు పడతా ఉన్నారు, స్కూల్ ఫీజు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. చివరికి మేము చిన్నపిల్లలకి పాలు, డైపర్లు కూడా కొనుక్కునే పరిస్థితిలో ఉన్నామని చెప్పి పిల్లలు చెప్తా ఉంటే కళ్ళంట నీళ్లు తప్ప ఇంకేమొస్తాయని చెప్పి అడుగుతా ఉన్నాం. అరే యాజమాన్య పెద్దలారా, ప్రభుత్వ పెద్దలారా, మీకు అర్థం కావడం లేదు. ఇది ఏ పద్ధతిలో చెప్పాలి? ఏడు మాసాల నుంచి జీతాలు లేకపోయినా సరే అర్ధాకలితో కనీసం వచ్చేదానికి పెట్రోల్ పోసుకోవడం డబ్బులు కూడా లేక తిరుగుతున్న ఈ జనం మధ్య మొదటి ఎనిమిది నెలలు పదివేల కోట్ల రూపాయల ఉత్పత్తులు సాధిస్తే కేవలం ఈ నాలుగు మాసాల్లోనే పదివేల కోట్ల రూపాయల ఉత్పత్తులు తీసింది. ఇది కార్మికుల గొప్పదనం. అర్ధాకలితో ఉత్పత్తులు తీస్తూ ప్లాంట్ అభివృద్ధి కోసం పనిచేస్తా ఉంది. కాబట్టి వెంటనే ఈ మూడు సమస్యలు ఏవైతే ఉన్నాయో, జీతాల సమస్య కానివ్వండి, హెచ్ఆర్ సమస్య, కరెంట్ సమస్య కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ప్యాకేజ్ ఇచ్చాం, మా పని అయిపోయిందంటే కుదరదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్ట్రాటజిక్ సేల్ విత్డ్రా చేయాలి. రెండోది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సేల్ కలపాలి. మూడోది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని సొంతకాలు కేటాయించాలి. నాలుగోది పూర్తిస్థాయి ఉత్పత్తి తీసే దిశగా యువతకు నూతన ఉద్యోగ అవకాశాలు కల్పించి పూర్తిస్థాయి ఉత్పత్తి తీయడం ద్వారా లాభాలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కొనసాగుతా ఉంది. భవిష్యత్తులో ఉమ్మడి కార్యాచరణతో ముందుకు పోతామని చెప్పేసి తెలియజేస్తాము. Thank you.